అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని కామారపల్లి గ్రామంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గురువారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో స్థానిక కామారపల్లి గ్రామంలో పర్యటించి అరవై ఐదు సంవత్సరాల పైబడిన వారికి ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై ఆరో తారీఖు లోపల అరవై ఐదు సంవత్సరాల పైబడిన వారికి, వికలాంగులకి, మంచానికి పరిమితమైన వారికి ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ను పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, ఈ నెల ముప్పై లోపల సంబంధిత వారందరికీ కూడా రేషన్ను ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ చేయాలని రేషన్ షాపులకు ఆదేశించడం జరిగిందని, అందులో భాగంగా నేడు కామారుపల్లిలో రేషన్ పంపిణీని పరిశీలించడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో D S O Venkateswarlu, M R O Mohan Rao, ration shop dealer Yamuna, V R O Ramakrishna, R I Sandeep, panchayat secretary Praveen Kumar, లబ్ధిదారులు పాల్గొన్నారు. అదేవిధంగా కామారపల్లి గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయాన్ని కూడా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు.